నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. మొత్తం మీద వంద కోట్ల రూపాయలు అయితే బొక్కపడిపోయింది. అసలు ఈ వంద కోట్ల రూపాయల వ్యవహారం ఏంది అని మనం ఆలోచించి చూస్తే ఖచ్చితంగా ఈ వీడియో ఆఖరి దాకా చూడండి. నేను ఎక్కడైనా ఏదన్నా తప్పులు చెప్పింటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో చెప్పండి, లేదా నేను చెప్పేది నిజాలు కన్నా అయితే ఎస్ కరెక్ట్గా చెప్పినారని కామెంట్ అని పెట్టండి. ఇప్పుడు వివరాల్లోకి వెళ్తే Pulivendula లో జెడ్పీటీసీ ఎలక్షన్ అంటూ జరిగింది. ఈరోజు రిజల్ట్ కూడా వచ్చింది. ఈ వంద కోట్ల రూపాయలకి ఈ జెడ్పీటీసీ ఎలక్షన్కి సంబంధం ఏంది? వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన విషయం మనకు తెలుసు. ఎందుకంటే మాజీ మంత్రులు, ఎంపీలు, లేకుండా ఉంటే అప్పట్లో పనిచేసినటువంటి ఎమ్మెల్సీలు వీళ్ళందరూ Pulivendula ని మోహరించి గుమ్మి కూడేశారు వైసీపీ వాళ్ళు. కానీ Jagan Mohan Reddy అయితే ఎక్కడ రాలా. ఎందుకంటే ఆయన తెలివితేటలుగా ఆల్రెడీ తెలుసు ఈడ ఓడిపోతున్నాం అని చెప్పి ఎందుకు వచ్చి అపకీర్తి మూట కట్టుకోవడం ఎందుకని దూరంగా ఉన్నాడు. ఆయన అయితే జాగ్రత్త పడినాడు. సరే, ఈ వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా ఇప్పుడు మనకు అందినటువంటి అప్డేట్ ప్రకారం Pulivendula లో వీళ్ళకి ఆరు వేల ఓట్లు వస్తే టీడీపీ వాళ్ళకి వీళ్ళకి ఆరు వందలే వచ్చినాయి. అంటే అంతకు పదంతల మెజార్టీతో అక్కడ టీడీపీ కైవసం చేసుకుంది జెడ్పీటీసీ స్థానానికి. ఇప్పుడు చూడండి, Pulivendula లో కుప్పగూలిన జగన్ అహంకారం. ఆయన నిన్న మొన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్ చూస్తే మనకు అర్థమవుతుంది ఆయన యాటిట్యూడ్ ఏందో. అస్సలు మన రాష్ట్ర ప్రజలు కానీ Pulivendula ప్రజలు కానీ మరోసారి నేను విరమించుకుంటున్నాను, Jagan Mohan Reddy ని ఏ ఎలక్షన్స్ వచ్చినా కూడా గుల్ల గుల్లగా నెక్స్ట్ నెక్స్ట్ ఒక పది పదహైదు ఏళ్ళు ఓడిపిస్తూ ఉంటే తప్ప ఆయన మనిషి రూపంలోకి మారడు, ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే కళ్యాణ్ రామ్తో ఒక సినిమా ఉంటుంది బింబిసారా అని చెప్పి. ఆయన రాజుగా ఉండి పాపం చిన్నపిల్లలను చంపేస్తాడు, లేకుండా ఎవరినెవరినో చంపేస్తాడు. అహంకారం, చెప్పలేనంత అహంకారం. అక్కడి నుంచి ఆయన వేరే ప్రపంచానికి వచ్చిన తర్వాత ఆకలి దెబ్బేందో తెలిసిన తర్వాతనే అక్కడ ఆ సినిమాలో ఆయన మారతాడు. ఆ విధంగా Jagan Mohan Reddy లో కూడా మార్పు కోసం మన వంతు ఆయన్ని ఓడిపిస్తా వస్తే ఆయన ఖచ్చితంగా మారతాడు. ఎందుకు అంతగా ఆయన అంత తప్పులు ఏం చేసినాడు అని చూస్తే నిన్న మొన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్ అని గమనించడం కావాలంటే అక్కడ ఎన్నిసార్లు ఓడినా గెలిచినా కూడా అక్కడ టీడీపీని గెలిపించడానికి లేకుంటే ప్రజాస్వామ్యాన్ని గెలిపించడానికి ఎప్పుడు నామినేషన్ వేసి ఆ యొక్క టీడీపీ విజయంలో కీలక పాత్ర పోషించేటువంటి బీటెక్ రవి ఆయన పైన ఓడిపోతే ఓడిపోయి ఉండొచ్చు కాక Jagan Mohan Reddy పైన ఆడు బీటెక్ రవి అనేవాడు అంట, వాడు వీడు ఏంది? అదే బీటెక్ రవి గారు మిమ్మల్ని ఆ పదాలతో చెప్తే మీరు ఒప్పుకుంటారా? మీ వాళ్ళు ఒప్పుకుంటారా? తమాషైన విషయమా? ఏదైనా సరే గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకుంటే బాగుంటుంది అని నేనైతే చెప్తున్నాను. అదేవిధంగా బాబు గారిని డెబ్బై పదుల వయసులో ఉంటే డెబ్బై ఐదేళ్ళు ముసలోడు కానీ ఆఖరి ఎలక్షన్స్ ఉంటాడో ఓడతాడో తెలియదంట. అంటే ఏంది అహంకారం ఏంది? మనసుని ఎలిమినేట్ చేసే అంత నీ దోదేందో నాకైతే అర్థం కాల. సరే, Pulivendula లో కుప్పకూలిన జగన్ అహంకారం ఇది ఓపెన్. జెడ్పీటీసీ ఎన్నికల సక్రమ నిర్వహణతోనే ప్రజాస్వామ్యం విజయం. ఎస్, ముప్పై ఏండ్లుగా అక్కడ ఎలక్షన్ జరగలేదు, ఇప్పుడు జరిపించినారు. అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఓటేసుకున్నారు. ప్రజాస్వామ్యం ఫస్ట్ టైం Pulivendula లో గెలిచింది నేనైతే ఖచ్చితంగా చెప్పగలుగుతాను. Pulivendula లో జెడ్పీటీసీ ఎన్నిక కడపలో కొత్త రాజకీయానికి తెరతీసిందంటూ చర్చ. ఎస్, మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కడప ఎమ్మెల్యేగా మాధవిరెడ్డి గెలవడంతోనే సూపర్, అప్పుడే ప్రజాస్వామ్యం గెలిచినట్టయింది. ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా ఆ మధ్య జరిగినటువంటి Pulivendula లో నీటి సంఘాల ఎన్నికల్లోనూ టీడీపీ గెలిచింది. ఇప్పుడు Jagan Mohan Reddy గారు కంచుకోటైనటువంటి ఈ Pulivendula జెడ్పీటీసీ స్థానం కూడా గెలిచేసింది భారీ మెజార్టీతో. దీంతో Jagan Mohan Reddy ఖచ్చితంగా ఆయన యొక్క నియోజకవర్గాన్ని మార్చుకునే దిశగా ఆయన ఆలోచన చేస్తున్నాడు. అసలు ఆ పరిస్థితులు ఎందుకు దాపరించాయి మీరు ఒకసారి ఆలోచన చేసి చూస్తే, ఆయన ఏ రోజు జనాలకు టైం ఇచ్చినోడు కాదు. అంతెందుకు ఎమ్మెల్యేలు వీళ్ళకి కూడా మాకు Jagan Mohan Reddy అపాయింట్మెంటే దొరకదనేవాళ్ళు. అట్లాంటిది అక్కడ Pulivendula లో ఉన్నటువంటి ప్రజలను కలిసి అంత తీరుబాటు అంటారు అయింది Jagan Mohan Reddy గారికి. ముప్పై ఏళ్ల తర్వాత స్థానిక ఎన్నికల్లో స్వేచ్ఛగా ఓటేసిన Pulivendula ఓటర్లు అంత ప్రశాంతంగా ఈ యొక్క ఎలక్షన్స్ అంటూ జరిగినాయి. నామినేషన్ నుంచి ఓటింగ్ వరకు అన్నింటిలో నిబంధనలు అమలు, డెబ్బై ఐదు శాతం ఓటింగ్ జరిగింది. ఇంకా ఒంటిమిట్టకు సంబంధించి అయితే ఏకంగా ఎనభై నాలుగు పర్సెంటేజ్ పైన అక్కడ ఓటింగ్ జరిగింది. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు రాష్ట్ర ప్రజలు ఎంత కసిగా ఉన్నారో టీడీపీని గెలిపించడానికి, ఈ యొక్క కూటమి పార్టీని గెలిపించడానికి మనకైతే అర్థమవుతుంది. నన్ను అడిగితే ఓపెన్గా నేను చెప్పేది ఏంటంటే, వీళ్ళ పైన వీళ్ళు చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, అభివృద్ధి అనేది వీళ్ళు ఇస్తున్నటువంటి సంక్షేమం ముందు లైట్ అయిపోయింది. ఆ రేంజ్లో ఇస్తున్నారు ఇవి ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా. ఒకటి కాదు రెండు కాదు, నిన్న మొన్న అన్నదాత సుఖీభవ అన్నా క్యాంటీన్లు పెట్టారు. అదేవిధంగా నాయి బ్రాహ్మణులకు పలానా డబ్బులు ఇస్తున్నారు, ప్రతి వర్గానికి డబ్బులు ఇస్తున్నారు. ఇంకా చేపలకు వేట సమయంలో వాళ్ళకు ఆ పనులు దొరకదని చెప్పి ఇబ్బందికర పరిస్థితుల్లో వాళ్ళకి ఆ మూడు నెలలు నాలుగు నెలలు డబ్బులు ఇస్తున్నారు. ఎవరు మత్స్యకారులకి. ప్రతి ఒక్క వర్గాన్ని తృప్తిపరిచారు. ఇంకా గ్యాస్లు ఇస్తున్నారు. ఇంకా రేపటి నుంచి ఈ యొక్క బస్సులు మహిళలకు ఉచిత ఫ్రీ బస్సు ప్రయాణం ప్రతి ఒక్కటి కూడా అమలు చేస్తా పోతున్నారు. ఈ మొత్తం వ్యవహారం వల్ల Jagan Mohan Reddy మైండే బ్లాంక్ అయిపోయింది. లోకేష్ గారు కొట్టే దెబ్బ అంత ఆషామాషిగా ఉండదని దీన్ని బట్టి అర్థమైపోతుంది. స్లో పాయిజన్ నెమ్మదిగా ఎక్కిచ్చేశాడు నారా లోకేష్ గారు. ఇంకా తొలిసారి వైసీపీ రిగ్గింగ్కు అడ్డుకట్ట, అందుకే గగ్గోలు అంటున్న కూటమి. అంతే కదా. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు ఉన్నా కూడా, లేదా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నా వాళ్ళ తమ్ముడైనటువంటి వివేకానంద రెడ్డి ఎంపీగా ఉన్నా కూడా, కడప కేంద్రంగా అది రిగ్గింగ్ అంటే రిగ్గింగు రాష్ట్రానికి చూపించాడు. రిగ్గింగ్ అంటే ఎట్ట చేయాలరా అని చెప్పి అటువంటి కంచుకోటను బద్దలు కొట్టి ఏం చేశారు, నైన్టీన్ నైన్టీ ఫోర్లో ఆయన ఎంపీగా పోటీ చేసే సమయంలో కేవలం ఐదు నుంచి ఎనిమిది వేల ఓట్ల మెజారిటీతో గెలిచాడు ఎంపీ స్థానాన్ని పోటీ చేసి కూడా. అప్పుడు ఒక లయన్ ఉమేష్ చంద్ర గారు ఎస్పీగా ఉన్నారు. ఆయన అంత అద్భుతంగా ఎన్నికలు జరిపించారు. ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, రిగ్గింగ్లు పాల్పడకుండా. అటువంటి సింహాన్నే ఈరోజు కోయా ప్రవీణ్ గారి రూపంలో ఇప్పుడున్నటువంటి ఎవరైతే నూతనంగా వచ్చేటువంటి యువత వీళ్ళందరూ చూస్తున్నారు. సింహాన్ని మరోసారి చూస్తున్నారు కోయా ప్రవీణ్ రూపంలో. జెడ్పీటీసీ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కూటమి మంత్రులకు బాధ్యతలు అప్పగించడంతో ఎక్కడా ఏమరపాటు లేకుండా వ్యూహం సూపర్. ఏడ నారా లోకేష్ గారు అయితే కనపడడం లేదు, కానీ సింపుల్గా ఆయన పని ఆయన సైలెంట్గా మెత్తగా దించేశాడు.
ఎన్నికలపై మొదటి నుంచి టెన్షన్లో జగను. బెంగళూరు నుంచి స్వయంగా ఓటర్లకు నాయకులకు ఫోన్లు చేసిన జగను, అదేవిధంగా భారతీరెడ్డి గారు. ఇంకేం చేస్తారు, జగన్ అంతటోడు మాకు ఫోన్ చేశాడంటే ఓట్లు పడతాయనుకున్నారు. కేవలం ఆరు వందలు ఎనిమిది వందలు ఓట్లు పడినాయంటే ఇంక అర్థం చేసుకోవచ్చు ఏ విధంగా దారుణమైన పరిస్థితిలోకి Jagan Mohan Reddy గారు పడిపోయినారు. Pulivendula చరిత్రలో లేని విధంగా ఈసారి డబ్బులు పంచిన వైసీపీ ఏకంగా వంద కోట్ల రూపాయలు పంచారు. గ్రామ స్థాయిలో నేతలకు లక్ష నుంచి ఇరవై లక్షల వరకు పంపిన వైసీపీ నాయకత్వం. అయినా కలిసి రాని కాలం. మొహం చాటేసిన ఓటర్లు, నేతలు తమను అధికారంలో ఉన్నప్పుడు పట్టించుకోలేదనే విషయంలో పట్టుదలగా ఉన్న ఓటర్లు. ఖచ్చితంగా నేను ఇందాక చెప్పినట్టు అహంకారం అనేది అంత తలకెక్కిపోయింది Jagan Mohan Reddy గారికి. ఏముండదులే మా వాడు అవినాష్ రెడ్డి ఎలక్షన్ చూసుకుంటాడులే అని చెప్పి ఇదే ఇదే ఎలక్షన్ శాంపుల్ వాళ్ళ వాళ్ళకి అప్పచెప్పేయడం. ఓట్లు వేసేది ప్రజలు నాయన, అప్పుడప్పుడు వాళ్ళ దగ్గర పోయి చూస్తే వాళ్ళ సమస్యలు ఏందో అర్థమవుతుంది. ఇంకేదో కాంట్రాక్టులు గింట్రాక్టులు వాళ్ళు అప్పుడు గతంలో ఆ స్కూల్ కట్టించిన వాళ్ళకి వాళ్ళకి కాంట్రాక్టులు డబ్బులు లేదని ఆయన పోతే వాళ్ళు అడుగుతారని చెప్పి ఆయన పోవడం లే. ఆయన అనుకుంటే పెద్ద విషయం కాదు ఐదు కోట్లు అనేది. మూడు వేల నాలుగు వందలు ఐదు వేల కోట్ల రూపాయలు అనేక వాటిలో కొట్టేసిన వాళ్ళకి నాలుగైదు కోట్లు ఇస్తే ఆ యొక్క నియోజకవర్గంలో ప్రశాంతంగా తిరగచ్చు. అది కూడా ఆలోచనగా Jagan Mohan Reddy గారు చేయాల. అంతెందుకు పబ్లిక్గా కోటి రెండు కోట్ల రూపాయలు ఇస్తామన్నారు ఆ మధ్య వరద బాధితులకి, వాళ్ళు కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. కనీసం పట్టించుకోవాలి ఒక నాయకుడు అన్నాక. అది ఏ రూట్లోనూ Jagan Mohan Reddy ఆలోచన చేసే శక్తి ఆయన కోల్పోయినాడు ఎప్పుడో. స్వయంగా జగన్ చేసిన విన్నపాలను కూడా పట్టించుకొని క్యాడరు ఒకటి రెండు చోట్ల మినహా ఎక్కడ రోడ్డు ఎక్క రోడ్ టేక్ ప్లీజ్ ఒకటి రెండు చోట్ల మినహా ఎక్కడ రోడ్డు ఎక్కడానికి కూడా ఇష్టపడని వైసీపీ గతంలో మొదటి రెండు గంటల్లోనే రిగ్గింగ్, కానీ ఈసారి డెబ్బై ఐదు పర్సెంట్ పోలింగ్. అసలు ఆ నామినేషన్ వేయడమే హైలైట్ అక్కడ. ఇంకా పదకొండు నామినేషన్లు దాఖలు, శాంతియుత ఎన్నికలు ఉదాహరణ అంటున్న ప్రభుత్వ వర్గాలు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, పదకొండు నామినేషన్లు వేశారంటే ఇన్నాళ్ళు యునానిమస్గా జరుగుతూ ఉండింది Pulivendula ఎన్నికల, కానీ పదకొండు నామినేషన్లు వేశారంటే ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏ విధంగానూ లేదా కూటమి పార్టీలు ఏ విధంగా ఎవరిని బెదిరించట్లేదు, ఎవరిని ఫోర్స్ చేయట్లా, ఎంతమంది ఓట్లు ఎంతమంది నామినేషన్లు వేసుకుంటారు వేసుకోండి, ఎవరు మంచి చేస్తారో వాళ్ళు గెలుస్తారని చెప్పి వీళ్ళ వీళ్ళ పని వీళ్ళది, ఎవరి పని వాళ్ళది అనే విధంగా ప్రజాస్వామ్యాన్ని గెలిపించారు దగ్గరుండి. ఇంకా ముప్పై ఏళ్ళుగా బిక్కు బిక్కుమంటూ రాజకీయం చేసిన టీడీపీ వాస్తవం ఏ మాటగా మాట చెప్పాలంటే అది నిజమే. తాజా పరిస్థితులతో తీవ్ర డిఫెన్స్లో వైసీపీ కడప జిల్లా నాయకత్వం. నేడు ప్రజాస్వామ్యయుతంగా సాగిన ప్రక్రియలో గెలుపుపై ధీమాలో కూటమి, ఎన్నికల్లో అక్రమాలు అంటూ రాష్ట్ర స్థాయి వరకు నానాయాగి. ఇంకేదో ఒకటి చెప్పాలి కదా, మసిపూసి మారేడుకాయ చేసినట్టు లాంటి ఒక తప్పుని వేరే వాళ్ళపైన రుద్దేచ్చే ఆడికి డిఫెన్స్. నాకు తెలిసి ఆయన ఇప్పటికే ట్వీట్ పెట్టింటాడు Jagan Mohan Reddy గారు కూడా, ఇది ప్రజాస్వామ్యం ఓడిపోయిందని చెప్పి. ఒక్కసారి మనస్ఫూర్తిగా ఆయన ఆలోచన చేసుకోవాలి, ఈ ముప్పై ఏళ్ళ పాటు వేరే వాళ్ళు నామినేషన్ ఎందుకు వేయలేకపోయినారు అని. భయం ఇది సామాన్యమైన భయం పెట్టడం కాదు. ఒకవేళ ఈ ఎలక్షన్ గురించి పక్కన పెట్టిన జెడ్పీటీసీ ఎలక్షన్స్ గురించి, ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా పోటీ చేసేటప్పుడు కూడా రిగ్గింగ్ ఆషామాషి రిగ్గింగ్ కాదు. ఏ పంచాయతీ బూతులు కాడ ఏ బూతులు కాడ రెండు మూడు కిలోమీటర్ల దూరంలో అడ్డుకట్టలు చెక్ పోస్టులు పెట్టేవాళ్ళు. ఆ దారిని పోవాలంటే వాళ్ళ పర్మిషన్లో వాళ్ళ వాళ్ళు అయితేనే పంపించేవాళ్ళు. మనకి ఎందుకు లేరైనా పోయి ఓట్లు వేసుకోవాలని చెప్పి ఎంతోమంది ఓటింగ్కి కూడా దూరం అయిపోయిండేవాళ్ళు ఆ కాలంలో.
ఎవరు మర్చిపోరు ఆ సంగతులు. సాక్షితో పాటు అనుకూల బ్లూ మీడియాతో ఏదో జరిగిపోతుందని తప్పుడు ప్రచారం, వినసొంపుగా వైసీపీ ఆర్తనాదాలంటూ సోషల్ మీడియాలో కొన్ని వర్గాలు వ్యాఖ్యలు. ఖచ్చితంగా, ఎందుకంటే గతంలో వీళ్ళు చేసిన పనులు అయ్యి ఇప్పుడు ప్రజాస్వామ్యం గెలుస్తుందని చెప్పి ఆ ప్రజాస్వామ్యం అనేది ఒక దైవం అలా కనిపించి దీనిపైన విపరీతమైన సెటర్లు వేస్తున్నారు Jagan Mohan Reddy గారి పైన. మొదటిసారి ప్రజాస్వామ్యం గెలిచిందంటూ Pulivendula ఎన్నికలను ప్రస్తావిస్తూ పోస్టులు, క్యాడర్లో నిరాశ, నిస్పృహలపై వైసీపీ నాయకత్వంలో అంతర్మదనం. తొలిసారి Pulivendula లో మీసం వేలేసి రాజకీయం చేసిన టీడీపీ ఇదే రిపీట్ అవుతానే ఉంటుందని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా. ఎక్కడ దాడులు లేవు, ఎక్కడ ఘర్షణ లేవు, అద్భుత వ్యూహంతో వైసీపీ అరాచకాలకు చెక్. మనకు తెలుసు, ఏకంగా ఆరు వందల నుంచి ఏడు వందల యాభై మంది పోలీసు వాళ్ళు Pulivendula కాన్స్టిట్యున్సీలో దిగి ఆ జెడ్పీటీసీ ఎలక్షన్ని ఎక్కడ అవాంఛనీయ సంఘటన జరగకుండా ఎక్కడికెక్కడ సీసీ కెమెరాలు, ఎక్కడికెక్కడ బాడీ వ్యాన్ కెమెరాలు, డ్రోన్ కెమెరాలు ఇవన్నీ పెట్టి అంత అద్భుతంగా నడిపించారు ఎలక్షన్. దాన్ని బట్టి ప్రజలకు భరోసా ఇచ్చారు, మీకు ఏమి కాదు, మీరు పోయి ప్రశాంతంగా ఓట్లు వేసేయండి అని చెప్పి. ఇంకా దాడులు చేస్తే ప్రతి దాడులు తప్పవనే బలమైన మెసేజ్ ఇవ్వడంతో వెనక్కి తగిన వైసీపీ. అంతే కదా, పొట్టోడిని పొడుగోడు కొడితే పొడుగోడిని పోచమ్మ కొట్టిందంట. ఆ రకాన మీరే కాదు కొట్టేది, మేము కూడా కొట్టగలుగుతామని చెప్పి ఆ భరోసాలోకి టీడీపీ, జనసేన, అదేవిధంగా బీజేపీ వారు కూడా బాహాబాహి తేల్చుకుందామని చెప్పి వీళ్ళు కూడా దిగినారు. ఇంకేం చేస్తారు, ఇది ఓపెన్ ఫ్యాక్ట్. ఇది ఒకటి రెండు చోట్ల కవ్వింపు చర్యలకు గట్టిగా బదులిచ్చిన టీడీపీ క్యాడర్. అద్భుతం. ఇది మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వాలా, ఇంతే ధైర్యంగా ఉండాలా అని చెప్పి నేను కూడా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.